హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం మార్నింగ్ లెగంగానే చేసే ఒక 2 మిస్టేక్స్, రెగ్యులర్గా చేసే ఒక 2 మిస్టేక్స్ని నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను, which we need to avoid. ఏంటంటే ఫస్ట్ వన్ is, లెగంగానే మనం నిద్ర లెగిసి లెగంగానే మనం ఫస్ట్ థింగ్ చేసేది ఏంటి అంటే ఫోన్ పట్టుకోవటం. స్టడీస్ ఏం చెప్తున్నాయి అంటే 71% ఆఫ్ the population జనరల్గా పొద్దున్న లెగంగానే ఇమ్మీడియట్గా ఫస్ట్ చేసేది ఏంటి అంటే ఫోన్ పట్టుకొని స్క్రోల్ చేయడం స్టార్ట్ చేస్తాం. Social media, Insta, Twitter, whatsoever, గూగుల్లో న్యూస్, సో ఇట్లాంటివన్నీ షేర్ చేస్తూ ముందు స్టార్ట్ చేస్తాం మన డేని. అలా కాకుండా ఎందువల్ల అంటే ఒక ఫైట్ అండ్ ఫ్లైట్ సిచ్యువేషన్ని మన బ్రెయిన్ తీసుకోవడం స్టార్ట్ చేస్తుందండి. ఇవన్నీ కూడా చూస్తూ ఏం జరుగుతుంది, వాళ్ళేమనుకుంటున్నారు, వీళ్ళేమనుకుంటున్నారు, ఏం జరుగుతుంది, సో ఇట్లాంటివన్నీ ఒక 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 స్ట్రెస్ఫుల్ సిచ్యువేషన్ని మన బ్రెయిన్కి మనం ఈ ఫోన్ చూడటం వల్ల మనం స్టార్టింగ్లే లేకంగానే అందించడం జరుగుతుంది. బ్రెయిన్ అనేది ఆ టైంలో ప్రశాంతంగా ఒక ఆల్ఫా స్టేట్లో లేకంగానే ఉంటుందండి. సో అట్లాంటి సిచ్యువేషన్లో ఉన్నప్పుడు ఫోన్ పక్కన పడేసి ఫోన్ అనేది తీసుకోవటం ముందు కాకుండా ఇనీషియల్గా ప్రశాంతంగా, కామ్గా, రిలాక్స్డ్గా కూర్చున్నా చాలండి. నథింగ్ మెయిన్ లైక్ మెడిటేషన్ చేయటం అంటే ఏదో లెక్క చాంటింగ్ చేయాలి, ఏదో ఒకటి చేయాలని కాకపోయినా just let the thoughts keep coming, concentrate on your breathing, breathe in, breathe out, రిలాక్స్డ్గా ఉండి స్లో ఒక 10-15 మినిట్స్ కనుక, not much more time, just ఒక 10 నిమిషాల పాటు అట్లా మనం ప్రశాంతంగా కూర్చోగలిగితే that would be a more productive day rather than doing this. Try this for at least 2 to 3 weeks. మీకు చేసినట్లయితే you definitely feel the difference. So తర్వాత second mistake what I want like to tell you is drinking coffee. So bedroom నుంచి బయటికి వచ్చి రాగానే మనం ముందు సోఫాలో కూర్చోగానే ఫస్ట్ కావాల్సింది ఏంటంటే ఇంట్లో వాళ్ళు తీసుకొచ్చి ఇవ్వాల్సింది కాఫీ. సో కాఫీ పడందే రోజు గడవదు. ఇట్లా నా దగ్గరికి వచ్చేవాళ్ళు చాలామంది చెప్తూ ఉంటారు. సో ఇనిషియల్ నాకు ముందు ఏదైనా వర్క్ స్టార్ట్ చేయాలంటే ముందు నేను కాఫీ తాగాలండి, తర్వాతే నేను ఏదైనా పని చేయగలను అనేది. సో ఇది కూడా చాలా బిగ్ మిస్టేక్ అని నేను అంటున్నాను. ఎందుకంటే సో కార్టిజాల్ ఏదైతే ఒక హార్మోన్ ఉందో అది మన అలర్ట్ చేస్తుందండి. పొద్దున్న లేచిన తర్వాత ఎక్కువగా ముందు ఇనీషియల్గా రిలీజ్ అయ్యే ఫస్ట్ హార్మోన్ ఏంటి అంటే అది కార్టిజాల్. సో ఇది మనని అలర్ట్నెస్ని చేసి మన బ్రెయిన్ యాక్టివ్గా చేసి బెటర్గా ఫంక్షన్ చేయడానికి, మీరు ఏదైనా ఎక్సర్సైజ్ చేసినప్పుడు దాంట్లో రిలీజ్ అయ్యే హార్మోన్స్ని ప్రొడ్యూస్ చేయడానికి వీటన్నిటికి కూడా హెల్ప్ చేస్తుంది యాక్చువల్గా కార్టిజాల్. బట్ ఎప్పుడైతే మీరు ఈ కాఫీ తీసుకుంటారో this is producing more cortisol. So ఎక్కువగా ప్రొడ్యూస్ చేయడం వల్ల that will turn up into anxiety, stressful situation create చేస్తూ ఉంటుంది మనలో. సో అలాగా over a period of time అది కంటిన్యూ అయ్యే కొందికి ఏం జరుగుతుందంటే నార్మల్గా మనకు ప్రొడ్యూస్ అయ్యే కార్టిజాల్ ప్రొడ్యూస్ అవటం మానేసి ఓన్లీ ఆ కాఫీ తీసుకున్నప్పుడే మనకి అది ప్రొడ్యూస్ అవటం జరుగుతుంది. దానివల్ల రకరకాల అనర్థాలు మనం ఫేస్ చేస్తూ ఉంటాం. So what I prefer is not drinking coffee immediately after waking up and అట్లాగే not picking up your phone. So మీకు ఏదైనా ఇలాంటి విషయాలు ఏదైనా అనిపిస్తే పొద్దున్న లేవగానే పలానా చేయొచ్చు, పలానా చేయకూడదని, please do comment in the comment.